బ్యాచిలర్ ఆఫ్ లవ్ ఆరో భాగం. స్వప్న కాలేజీకి, అనిల్ స్కూల్కి బయలుదేరారు. నాన్నని స్కూటీ కొనమంటే వినరు, మనకిలా బస్సు ఎక్కి వెళ్ళటం తప్పుతుంది కదక్కా అన్నాడు అనిల్. పిల్లలు చదువు తప్ప మరే వ్యాపకం లేకుండా క్రమశిక్షణతో ఉండాలనే అభిప్రాయం రంగనాథ్ది. అందుకే కనీసం ఇద్దరికీ కలిపి ఒక స్కూటీ అయినా కొనలేదు. గేట్ తీసుకుని బయటికి వెళ్తుండగా జానకమ్మ, స్వప్న ఒక్కసారి ఇటు రావా అని పిలిచింది. ఏంటి నానమ్మ, వెళ్లే ముందు పిలుస్తావు విసుగ్గా అంది స్వప్న. కళ్ళద్దాలు కనిపించలేదు. ఈ క్యాలెండర్ మీద ఫోన్ నెంబర్ రాసుంది, కాస్త ఫోన్ కలిపి ఇవ్వవే ప్లీజ్ అంది జానకమ్మ. రే అనిల్, వెళ్ళి చూసి కాల్ చేయిపో అంది స్వప్న. నా స్కూల్ బస్ వచ్చే టైం అయింది, నీకింకా లేటుందిగా, నువ్వే చెయ్యి అంటూ స్కూల్ బ్యాగ్ తగిలించుకుని వెళ్ళిపోయాడు అనిల్. ఇక తప్పదన్నట్లుగా స్వప్న క్యాలెండర్ మీదున్న ఫోన్ నెంబర్ని చూస్తూ నానమ్మ చేతిలోని సెల్ ఫోన్ అందుకుని డయల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేసిన అవతల వ్యక్తి, హలో బామ్మగారు, ఎలా ఉన్నారు చెప్పండి అన్నాడు. అంతే, ఆ గొంతు వినగానే ఒక్కసారిగా ముఖంలోకి వెచ్చటి ఆవిరి చిమ్మినట్లుగా అనిపించింది స్వప్నకి. ఆ కంఠస్వరం టీ స్టాల్ దగ్గర సందీప్ గొడవ చేస్తున్నప్పుడు తిరగబడమంటూ చెప్పిన అపరిచిత వ్యక్తిది. స్వప్నకి ఏదో తెలియని ఉద్వేగం కలిగింది. ఏ పిల్ల, కాల్ కలవలేదా? పక్కనుంచి అడుగుతుంది జానకమ్మ. చిన్నగా కంపిస్తున్న చేతులతో సెల్ ఫోన్ని నానమ్మకి అందించింది స్వప్న. మౌనంగా కాలేజ్ బ్యాగ్తో బయటికి నడిచింది. కాలేజీ బస్ ఎక్కాక సీట్లో కూర్చుని ఆలోచనలో పడింది స్వప్న. నిన్న బాలు ఫోటో అయినా చూడకపోవడం, ఈరోజు ఫోన్లో అతనితో కనీసం హలో అనైనా అనకపోవడం గురించి ఆలోచిస్తే ఇలా పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా అతన్ని చూసి మాట్లాడాలనే అవాయిడ్ చేసినట్లు అర్థమైంది. అయినా ఇప్పుడు అతని గురించి ఆలోచించడం ఎందుకు అనుకుంటూ కాలేజ్ బుక్ తీసి పేజీలు తిప్పింది స్వప్న. హాస్టల్ నుంచి తిరుగు ప్రయాణమై వచ్చిన బాలు ట్రైన్ బాగా లేట్ అవడంతో రూమ్కి వెళ్లకుండా నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. స్టేషన్లోనే ఫ్రెష్ అప్ అవడంతో వర్క్లో మునిగిపోయాడు. చాలాసేపటి తర్వాత మేడం నుంచి పిలుపు వచ్చింది. రెండు నిమిషాల్లో శిరీష ఛాంబర్లోకి వెళ్ళాడు. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న శిరీష ప్రాజెక్టు గురించి ఐదు నిమిషాలు మాట్లాడి, ఇంకేంటి బాలు, వీకెండ్ ఎలా గడిపారు, పార్టీ జోష్ అని అడిగింది. లేదండి, మా ఊరెళ్ళి వచ్చాను అన్నాడు బాలు. ఇంకా అతడి ముఖంలోకి కళ్ళార్పకుండా చూసింది. అంతే, పెదవి విరిచాడు బాలు. మీ ఐడీ కార్డు ఎక్కడా అడిగింది. చప్పున మెళ్ళలో చూసుకుని ప్యాంటు పాకెట్ తడుముకున్నాడు. కనిపించడం లేదు, పోయినట్లుంది మేడం అన్నాడు బాలు. పోయిందా లేక పోగొట్టుకున్నారా? క్లియర్గా చెప్పండి బాలు, కళ్ళలోకి చూస్తూ అడిగింది శిరీష. నా అంతటా నేను పోగొట్టుకోను, ఎక్కడో పడిపోయినట్లుంది, సారీ చెప్పాడు Balu. It's all right Balu, మీ దగ్గర పోయింది నాకు దొరికింది, నా కారులో ఉంది తమాషాగా చెప్పింది శిరీష. అమ్మయ్య, అయితే పర్వాలేదు, thank God అన్నాడు బాలు. ఇదిగోండి అంటూ ఐడి కార్డుని అందించింది శిరీష.
మరి పార్టీ ఇవ్వాలి అంది. ఐడి కార్డు అందుకుని మెడలో వేసుకుంటూ తప్పకుండా ఇస్తాను చెప్పాడు. సరే బాయ్ చెప్పింది. నవ్వి బయటికి నడవబోయాడు బాలు. డోర్ తీస్తుండగా ఐడి కార్డు లాంటి వస్తువులు పోగొట్టుకుంటే దొరికిన వాళ్ళు తిరిగిచ్చేస్తారు బాలు. ఇలాగే మనసు కూడా పారేసుకున్నారో ఇక అంతే, ఎవరికైనా దొరికినా తిరిగి ఇలా ఇవ్వరు, తమ దగ్గరే ఉంచేసుకుంటారు అంటున్న శిరీష మాటలు గాలిలో తేలుతూ పరిమళంలా అలల్లా తాకాయి. ఎందుకో ఒక్కసారి గుండె జల్లుమంది. వెనక్కి తిరిగి చూడకుండా అలాగే బయటికి వచ్చేశాడు బాలు. సరిగ్గా అప్పుడు అతని కళ్లలో ఎవరో అమ్మాయి అస్పష్టంగా కనిపించింది. పలానా రూపం అంటూ తెలియని అపరిచిత యువతి. ఎవరు? ఎవరు? ఆమె ఎవరు? గుప్పెడంత గుండెని ప్రేమగాలంతో తన వైపు లాక్కుంటున్నది ఎవరు? తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ సీటు వైపు నడిచాడు. ఆ రోజు కాలేజీలో సెమినార్ ఏర్పాటు చేశారు. క్లాస్ అవగానే అందరూ ఆడిటోరియం దగ్గరికి బయలుదేరారు. తన ఫ్రెండ్స్తో స్వప్న కూడా అటు నడిచింది. దారిలో క్యాంటీన్ దగ్గర చెట్ల కింద అమ్మాయిలు అబ్బాయిలు జంటలుగా గుంపులుగా ఏదో తింటూ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. అప్పటిదాకా పక్కనే నడుస్తున్న హిమజ, ఏయ్ నువ్వు వెళ్తుండు వస్తాను అంటూ చప్పున తప్పుకుని ఓ చెట్టు కింద ఫ్రెండ్స్తో నిలబడి ఉన్న తన బాయ్ ఫ్రెండ్ మహి దగ్గరికెళ్ళింది. ఇక హిమజ ఇప్పట్లో రాదని అర్థమైన స్వప్న ఒక్కతే ఆడిటోరియం వైపు నడుస్తుంటే హాయ్ స్వప్న అంటూ వెనక నుంచి పిలిచారెవరో. తిరిగి చూస్తే అదే కాలేజీలో వేరే బ్రాంచ్లో చదివే హరీష్. హాయ్ హరీష్ అంది స్వప్న. ఏంటి ఒక్కదానివే సెమినార్కా అడిగాడు ఆమెతో పాటు నడుస్తూ. అవును, నువ్వు కూడా సెమినార్కేనా అడిగింది. లేదు, రేపటి నుంచి ప్రాజెక్ట్ వర్క్, చెన్నై వెళ్ళాలి, నాలుగు వారాలు, రేపు మార్నింగ్ బయలుదేరుతున్నాం చెప్పాడు. సరే, పీజీ చేయడం లేదా అడిగింది. లేదు స్వప్న, క్యాంపస్ ప్లేస్మెంట్లో సెలెక్ట్ అయ్యా కదా, జాబ్ రెడీ, ఇక లైఫ్లో సెటిల్ అవడమే ఆమె ముఖంలోకి చూస్తూ చెప్పాడు హరీష్. అప్పటికే వాళ్ళిద్దరూ ఆడిటోరియం సమీపించారు. హరీష్ ఆగాడు. స్వప్న కూడా ఆగింది. లైఫ్లో సెటిల్ అవడం అంటే పెళ్లికి రెడీ, ఒప్పుకుంటే ఒక్కొక్క మాటనే అన్నాడు హరీష్. అమ్మాయిని కూడా సెలెక్ట్ చేసేసుకున్నావా ఏంటి అప్పుడే సరదాగా అడిగింది స్వప్న. ఒక్క క్షణం మౌనంగా ఆమె కళ్ళల్లోకి చూశాడు హరీష్. అవును స్వప్న, నువ్వే. నువ్వు ఒప్పుకుంటే నీ కోర్సు అవగానే I want to marry you, నిన్ను ఇష్టపడుతున్నాను చెప్పేశాడు హరీష్. హరీష్ ఇలా అంటాడని ఎన్నడూ ఊహించని స్వప్న కొద్దిగా షాక్ అయింది. ప్రపోజ్. హరీష్ ప్రపోజ్ చేశాడు తనకి. తను కూడా అందరిలా మరొకరిలా హిమజలా తనతో స్నేహంగా మెలిగే ఫ్రెండ్ ప్రపోజ్ చేసే స్థితికి చేరుకుంది. నో నెవర్. ఛ, అదేంటి హరీష్, జోక్ చేస్తున్నావా? మన ఫ్రెండ్స్ అంతే స్థిరంగా చెప్పింది స్వప్న. ఆ మాటతో కొద్దిగా కల తప్పింది హరీష్ ముఖం. కానీ కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు. ఇష్టందేముంది, ఉండొచ్చు. ఫ్రెండ్స్గా ఇన్నాళ్ళు ట్రావెల్ చేశామంటే ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నట్లేగా. అంత మాత్రాన పెళ్లి చేసుకుంటామా? నీకు అర్థం కాదులే హరీష్, సారీ, నాకిష్టం లేదు, ప్లీజ్ హట్ అవ్వకు చాలా పొలైట్గా చెప్పింది. ఆమె మాటలు వినగానే వెంటనే తేరుకున్నాడు హరీష్. I'm sorry స్వప్న, నేను ప్రపోజ్ చేయడాన్ని ఇంతటితో మర్చిపో ప్లీజ్, మనం ఫ్రెండ్స్ అంతే, ఇంకేమీ లేదు, సరేనా అన్నాడు.
చిన్నగా తల పంకించింది స్వప్న. ఎప్పుడు నీ ప్రయాణం? అడిగింది. రేపు early morning. Okay Harish, all the best, bye చెప్పి అక్కడి నుంచి ఆడిటోరియంలోకి అడుగులు వేసింది స్వప్న. అక్కడే నిలబడి అలా వెళ్తున్న స్వప్నని చూస్తుండిపోయాడు హరీష్. అప్పుడు అతనికి దిగులనిపించింది. ఫ్రెండ్స్గా మసలే అమ్మాయిలు అబ్బాయిలు ఒకరితో ఒకరు క్లోజ్గా మూవ్ అవ్వడం, ఫ్రెండ్స్ని కేవలం ఫ్రెండ్స్గానే చూడడం ఇప్పుడు సర్వసాధారణం. అయితే స్నేహంలోంచి ఇష్టం, ఇష్టంలోంచి ప్రేమ ఎందుకు ఏర్పడకుండా ఉంటాయి? స్నేహితులందరూ క్రమంగా ప్రేమికులుగా ఎందుకు మారరు అనే ప్రశ్నలకి హరీష్కే కాదు చాలామందికి సమాధానం లభించదు. ఒకవేళ స్వప్న మరెవరినైనా ఇష్టపడుతుందా? ఎవరినైనా ప్రేమిస్తుందా? ఆమెకి ఎందరో స్నేహితులు ఉండొచ్చు, కానీ జీవితాంతం కలిసి బతకాలనిపించే ఫీలింగ్ కలిగించే వ్యక్తి ఎవరూ లేరా? ఇంతవరకు కనిపించలేదా అనేది హరీష్కి అర్థం కాలేదు. స్వప్న, I miss you అనుకున్నాడు మనసులో. స్వప్న జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడని, అతడంటే స్వప్నకి కూడా ఇష్టం, ప్రేమ కలుగుతున్నట్లు ఆమె ఇంకా గుర్తించలేదని అప్పుడు హరీష్కి తెలీదు. ఆఫీస్ నుంచి బయలుదేరేసరికి చాలా ఆలస్యమైంది బాలుకి. అప్పటికి శిరీష తన ఛాంబర్లోనే ఉండటంతో తన పని ముగించి బయటపడ్డాడు. దగ్గరలోని సిటీ బస్ స్టాప్లో నిలబడ్డాడు. చాలా రష్గా ఉంది. బస్సులు కూడా ఓవర్లోడ్తో వచ్చి ఆపకుండా వెళ్ళిపోతున్నాయి. తర్వాత స్టాప్ వరకు నడుచుకుంటూ వెళ్దామని నడక సాగించాడు. కొద్ది దూరం వెళ్ళగానే పక్కనే ఏదో కారు వచ్చి ఆగింది. చూస్తే శిరీష. ఇక తప్పక డోర్ తెరుచుకుని కారెక్కాడు బాలు. ఈవినింగ్ వాక్ అడిగింది. లేదు, బస్సులు ఆపడం లేదు, అలా నడుద్దామని చెప్పాడు. గుడ్, అయితే ఈరోజు మీ కాలనీ వైపు వెళ్తున్నా, తమన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అంది. అంత దూరం ఎందుకండి నసికాడు బాలు. ఇది మూడోసారి కారెక్కడం, మధ్యలో దిగిపోవడం. ఏమన్నా బాగుందా బాలు? అన్నట్టు పార్టీ ఏదో ఇస్తానన్నారు ఇందాక అంది శిరీష. ఇంకో రోజు ప్లాన్ చేసుకుందాం, ఊరెళ్ళి నేరుగా ఇటే ఆఫీస్కి వచ్చాను అన్నాడు. Okay, it's all right. ఇంతకీ ఎక్కడికెళ్ళారు? ఇక్కడ ఎవరితో ఉంటున్నారు? అడిగింది. ఇక్కడే ఒక రూంలో రెంట్కి ఉంటున్నా. నా వాళ్ళంతా ఉండేది వేరే టౌన్లో, అక్కడికే వెళ్ళి వస్తున్నా చెప్పాడు. మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు? బ్రదర్స్, సిస్టర్స్ అడిగింది. ఆమెకి నిజం చెప్పాలా వద్దా అని క్షణం ఆలోచించాడు బాలు. మ్యామ్ స్టేట్స్లో ఉంటారు. మేం మొత్తం యాభై మంది బ్రదర్స్ ప్రశాంతంగా చెప్పాడు. కారు నడుపుతూనే ఆశ్చర్యంగా బాలు వైపు తల తిప్పి చూసింది శిరీష. Are you joking అంది. తల అడ్డంగా ఊపి నవ్వాడు బాలు. నిజమే, జోక్ కాదు. నాతో పాటు యాభై మంది, అందరూ ఆర్ఫన్స్, హాస్టల్లో ఉంటారు. అదే మా అందరికీ ఇల్లు చెప్పాడు. శిరీష షాక్ తింది. ఎంత షాక్ అంటే మెయిన్ రోడ్లో వెళ్తున్న కార్ని వెంటనే రోడ్డు మార్జిన్లోకి తిప్పి సడన్ బ్రేక్తో ఆపేంత. Is it? I'm sorry Balu. Sorry ఎందుకండి? నాకు నాలాంటి ఎందరికో పేరెంట్స్, బంధువులు ఉండరు. నేను అక్కడే పెరిగాను, చదువుకున్నాను, నా కాళ్ళ మీద నిలబడ్డాను. మేమెవరము ఒంటరి అనాథలం అని ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. అసలు నేను ఇలా అని ఎవరికీ చెప్పను తెలుసా? కానీ ఇక్కడికి వచ్చాక ముగ్గురికి చెప్పాల్సి వచ్చింది. ఒకరు మీరు, మిగతా ఇద్దరు మా ఇంటి ఓనర్ తల్లి ఆయన అంటుండగా శిరీష ఫోన్ రింగ్ అయింది. దాంతో వాక్యం పూర్తి చేయకుండా ఆపేశాడు బాలు.
శిరీష కాసేపు ఫోన్లో మాట్లాడి మళ్ళీ కార్ స్టార్ట్ చేసింది. మా అన్న కెనడాలో ఉంటాడు. అమ్మ చిన్నప్పుడే చనిపోతే మా ఇద్దరినీ నాన్నే పెంచారు. రెండేళ్ల కిందట నాన్న చనిపోయారు. అన్న కెనడా వెళ్ళిపోయాడు. నేను ఇక్కడే ఒంటరిగా, నన్ను కూడా అక్కడికి రమ్మని ఫోన్ చేసిన ప్రతిసారి అడుగుతాడు అన్న. తన గురించి నాలుగు మాటల్లోనే అంతా చెప్పేసింది శిరీష. ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఒంటరిగా ఉండటం వేరు, ఒంటరితనం వేరు అన్నాడు బాలు. అతని వైపు అర్థం కానట్లు చూసి ఏంటి రెండూ ఒకటేగా అంది శిరీష. లోన్లీనెస్ ఎలోన్గా ఉండటం, తను ఎవరూ లేని ఏకాకి అని ఫీల్ అవ్వడం, లేదా ఒంటరితనాన్ని జీవితంలో గుండెలో నింపుకుని అలా ఒంటరితనంలోనే ఎప్పటికప్పుడు రీఛార్జ్ అవ్వడం. మీరు ఇందులో ఏ టైప్? తమాషాగా ముఖం పెట్టి అడిగాడు బాలు. ఆ మాటలతో శిరీషకి నవ్వొచ్చింది. మీరు భలేగా మాట్లాడతారు బాలు. ఇందాక మీరు అనాథ అని నాతో కాకుండా మరో ఇద్దరికి చెప్పానన్నారు. మీ ఇంటి ఓనర్ తల్లి, మూడో మనిషి ఎవరు? ఆయన కూతురా? ఊరికే గాల్లో రాయి వేసింది శిరీష. బాలుకి స్వప్న గుర్తొచ్చింది. అబ్బే స్వప్నకి కాదు, ఆమె తమ్ముడు అనిల్కి చెప్పానంతే అన్నాడు. ఏంటి స్వప్న? స్వప్న అంటే కొద్దిగా షాకింగ్గా అడిగింది శిరీష. మా ఇంటి ఓనర్ కూతురు, ప్రొఫెషనల్ కాలేజ్ ఫైనల్ ఇయర్ చెప్పాడు. ఆ పేరు వినగానే శిరీషలో ఇది అని చెప్పలేని భావం. తర్వాత ఏమీ మాట్లాడకుండా కార్ డ్రైవ్ చేయసాగింది. కాలనీ రోడ్డు దగ్గరికి రాగానే ఇంటి వరకు వద్దులేండి, ఇక్కడ ఆపేయండి అన్నాడు బాలు. ఏం మీ రూంలోకి రాకూడదా? మీ ఇంటి ఓనర్ కూతురు స్వప్నని పరిచయం చేయరా ఏంటి? అడిగింది శిరీష. ఛ అలా కాదు, ఇంకోసారి వద్దురుగాని. అయినా స్వప్న ఇంతవరకు నాకే పరిచయం అవ్వలేదు, మీకెలా చేయమంటారు అన్నాడు. ఓకే అంటూ రోడ్డు ఎంట్రన్స్లో కారు ఆపింది శిరీష. బాలు కిందకు దిగాక కార్ రివర్స్ చేసుకుని వచ్చిన దాన్నే వెళ్ళిపోయింది. బాలుని చూడగానే వరండాలో కూర్చుని ఏదో డ్రాయింగ్ వేసుకుంటున్న అనిల్ ఒక్కసారిగా ఆనందంతో లేచి నిలబడ్డాడు. ఏమైపోయావు బాలు అంటూ చప్పున స్టాండ్లోని బ్లాక్ షూలో దాచిన రూమ్ కీస్ తీసిచ్చాడు. కీస్తో పాటు అనిల్ చేతిని కూడా పట్టుకుని తల మీద చెయ్యేసి దగ్గరకు లాక్కున్నాడు బాలు. మీ హాస్టల్ నుంచి నాకేం తెచ్చావు? అందరూ బాగున్నారా? అడిగాడు అనిల్. నీకోసం ఒక వస్తువు తెచ్చాను. ట్రైన్ దిగి నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయాను కదా, అక్కడ మర్చిపోయా, రేపు తెచ్చిస్తాలే అన్నాడు బాలు. అవునా, ఏంటా వస్తువు? ఆసక్తిగా అడిగాడు అనిల్. నేను చెప్పనుగా, రేపు నువ్వే చూద్దువుగాని అంటూ అనిల్ని వదిలేసి రూమ్ తలుపు తీసి లోపలికెళ్ళాడు బాలు. ఇంతలో ఇంట్లోంచి బయటకొచ్చిన జానకమ్మ, ఏరా ఎవరితో మాటలు, బాలునా అని అడిగింది. తలూపి లోపల ఉన్నాడు అన్నట్లుగా సైగ చేశాడు అనిల్. నానమ్మ నీ ఫోన్ ఏది అంటూ సెల్ ఫోన్ తీసుకుని హిమజ నెంబర్కి కాల్ చేశాడు అనిల్. కాల్ లిఫ్ట్ చేసిన హిమజతో అక్కకి ఇవ్వవా అన్నాడు అనిల్. తన ఆడిటోరియంలో ఉందిరా, రాగానే ఫోన్ చేయిస్తా చెప్పింది హిమజ. రాగానే ఒక సంగతి చెప్పరా, బాలు ఊనించి వచ్చేశాడు, అతన్ని పరిచయం చేస్తాను, అక్కని త్వరగా ఇంటికి వచ్చేయమను, అర్జెంట్ అని చెప్పు హడావిడిగా చెప్పి కాల్ కట్ చేశాడు అనిల్. ఆడిటోరియంలోంచి బయటికి రాగానే కనిపించింది హిమజ.
స్వప్న అంటూ పిలిచి కాసేపటి క్రితం అనిల్ ఫోన్ చేసి చెప్పిన సంగతి చెప్పి ఎవరే ఈ బాలు అని కొంటిగా అడిగింది. ఎటువైపు నుండో వీస్తున్న గాలి, నీలాకాశంలో కదిలే తెల్లమబ్బు, పడమట అస్తమిస్తున్న సూర్యుడు, మనసులో ఏదో పిడికెడంత గుండెలో ఏదో తెలియని స్పందన, నరాల నుంచి గుండెలోకి, అక్కడి నుంచి తిరిగి నరాల్లోకి రక్తం పంపింగ్ కూడా వేగం అందుకుంది. పల్స్ రేటు పెరిగి శరీరంలో రక్తం పిచ్చిగా పరుగులు తీసి కళ్ళ నుంచి వెచ్చటి ఆవిరి ముఖంలోకి, శరీరంలోకి, కనుపాపలు పెద్దవై సాయంకాలపు నీరెండల్లో నక్షత్రాల్లా మొలిచి మెరిసే కళ్ళు. స్వప్నలో ఏదో కెమికల్ రియాక్షన్ దశలవారీగా వేగంగా జరిగిపోవడం ఆమెకే తెలియలేదు. భుజం మీద చెయ్యేసిన హిమజ స్వప్న అని పిలిచింది. ఆ మాత్రం స్పర్శకి పిలుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడింది స్వప్న. ఏయ్ ఏంటి, ఎనీ ప్రాబ్లం? అలా ఉన్నావేంటి? కంగారుగా అడిగింది. ఏం లేదు ఏం లేదు, ఇంటికి వెళ్దామా అంది స్వప్న. అప్పుడు ఆమె గొంతులో ఏదో అడ్డుపడుతుంది, గొంతు వణుకుతుంది. సెమినార్ ఇంకా అవలేదు కదా, పర్వాలేదా అడిగింది హిమజ. నుదుటి మీద చిరుచెమట అద్దుకుని వెళ్ళిపోదాం, ఉండాలని లేదు, ఎందుకో టెన్షన్గా అనిపించినట్లు చెప్పింది స్వప్న. సరే పద అంటూ హిమజ ఆమె చేయి పట్టుకుని బయటికి నడిచింది. కాలేజీ బస్సులు ఇంకా బయలుదేరడానికి సమయం ఉండటంతో గేటు బయటికి నడిచి ఆటో ఎక్కారు ఇద్దరు. వేగంగా వెళ్తున్న ఆటోలో కూర్చున్న స్వప్నని తల తిప్పి చూసింది హిమజ. ఆమెకి స్వప్నలో ఇంతకి మునుపు చూడని ఏదో మార్పు స్పష్టంగా కనిపించింది. ఇంతవరకు ఫీల్ అవని, తన అనుభవంలోకి రాని ఏదో వింతైన మహత్తరమైన ఫీలింగ్ స్వప్నని ఆమె హృదయాన్ని చుట్టేశాయని ఆ క్షణంలో హిమజకి తెలియదు. ఏ స్వప్న, ఏంటే ఏమైంది, సడన్గా అలా అయిపోయావేంటి అని మాత్రం అడిగింది. ఆమె చేతి మీద చేయేసిన స్వప్న ఏం లేదు అంది. అప్పుడు హిమజకి అనిపించింది స్వప్న ఎవరితోనైనా ప్రేమలో పడిందా అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.